అట్లా కాదు, తెలంగాణ తెచ్చింది ఎవర్రా అంటే మేమేరా సోదరా, ఈ భూమి ఎవరిదిరా మాదేరా సోదరా, అంతేనా?
తెలంగాణ
మైక్ మా భూమి మాదిరా,
ఒక నిమిషం, ఒక నిమిషం. తెలంగాణ తెచ్చింది ఎవరు?
నరికేశ్వరుడు వద్దులే కానీ
తెలంగాణ ఉద్యమకారులు. ఈ భూమి ఎవరిది? తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది ఎవరు?
మేమేరా సోదరా, మేమేరా సోదరా, మేమేరా సోదరా,
తెలంగాణ రాష్ట్రం తెచ్చింది ఎవరు? తెలంగాణ రాష్ట్రం తెచ్చింది ఎవరు? మరి ఈ భూమి ఎవరిది? ఉద్యమకారు. మరి ఈ భూమి ఎవరిది?
మాదే ఉద్యమకారులదే, ఉద్యమకారుల్ని,
మరి ఈ భూమి ఎవరిది? మరి ఈ భూమి ఎవరిది? తెలంగాణ రాష్ట్రం తెచ్చింది ఎవరు?
ఉద్యమకారులు,
తెలంగాణ రాష్ట్రం తెచ్చింది ఎవరు?
ఉద్యమకారులు,
తెలంగాణ రాష్ట్రం తెచ్చింది ఎవరు? మరి ఈ భూమి ఎవరిది?
ఉద్యమకారులు, మాదే, మనదే, మనదే.
మరి ఈ భూమి ఎవరిది? మరి ఈ భూమి ఎవరిది? జోహార్ తెలంగాణ మన వీరులకు,
జోహార్ జోహార్
జోహార్ తెలంగాణ మన వీరులకు.
జోహార్ జోహార్.
ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే ప్రభుత్వం తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే, తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే.
అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
మా భూమి, మా భూమి, మా భూమి, మా భూమి ఎవడిచ్చేదేందిరా?
మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి.
ఈ భూమి మాదిరా.
తెలంగాణ మాదిరా, ఈ భూమి మాదిరా, ఈ భూమి మాదిరా, ఈ భూమి మాదిరా, తెలంగాణ మాదిరా, తెలంగాణ మాదిరా, ఈ భూమి మాదిరా.
ఎవడిచ్చేదేందిరా? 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 ఎవడబ్బా సొత్తురా? ఎవడబ్బా సొత్తురా? ఎవడబ్బా సొత్తురా? జోహార్ తెలంగాణ మన వీరులకు.
జోహార్ జోహార్.
ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
తెలంగాణ రాష్ట్రం తెచ్చిందెవరు?
ఉద్యమకారులు,
తెలంగాణ రాష్ట్రం తెచ్చిందెవరు?
ఉద్యమకారులు, ఉద్యమకారులదే, ఉద్యమకారులు.
మరి ఈ భూమి ఎవరిది? ఈ భూమి ఎవరిది? హామీలు ఇచ్చిందెవరు? కాంగ్రెస్ పార్టీ. హామీలు ఇచ్చిందెవరు?
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి.
హామీలు ఇచ్చిందెవరు? ఈ భూమి, ఈ భూమి, ఈ భూమి. జోహార్ తెలంగాణ మన వీరులకు.
జోహార్ జోహార్.
ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అమర వీరులకు జోహార్.
జోహార్ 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 జోహార్
తెలంగాణ మన వీరులకు జోహార్. తెలంగాణ మన వీరులకు జోహార్.
జోహార్ జోహార్
శ్రీకాంతాచారి జోహార్.
జోహార్ జోహార్
శ్రీకాంతాచారి జోహార్.
జోహార్ జోహార్.
అన్నా యాదిరెడ్డి, జోహార్ అన్నా యాదిరెడ్డి, జోహార్ అన్నా యాదిరెడ్డి, జోహార్ వేణుగోపాల్ రెడ్డి, జోహార్ వేణుగోపాల్ రెడ్డి.
జోహార్ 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 జోహార్.
ఎవడిచ్చేదేందిరా,
తెలంగాణ మాదిరా, ఈ భూమి మాదిరా.
ఎవడిచ్చేదేందిరా? తెలంగాణ తెచ్చిందెవరు? తెలంగాణ ఇచ్చిందెవరు? తెలంగాణ తెచ్చిందెవరు?
ఉద్యమకారులు, ఉద్యమకారులది మాదే, మాదే.
ఈ భూమి ఎవరిది? ఈ భూమి ఎవరిది? ఈ భూమి ఎవరిది? జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులందరికీ.
జోహార్ జోహార్. ఒక్కసారి అందరం ఒకసారి గొంతెత్తారు వాళ్ళే. తెలంగాణ తెచ్చింది ఎవరంటే మేమే రా సోదరా అనండి. ఈ భూమి ఎవరిదిరా అంటే మాదే రా సోదరా. తెలంగాణ తెచ్చింది ఎవరు? ఈ భూమి ఎవరిది? తెలంగాణ తెచ్చింది ఎవరు? గంత మెల్లగంటరా, మేమే రా సోదరా గట్టిగా. తెలంగాణ తెచ్చింది ఎవరు? ఈ భూమి ఎవరిది? తెచ్చింది ఎవరు? ఈ భూమి ఎవరిది? జై తెలంగాణ, జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమకారుల కాలనీ వర్ధిల్లాలి. తెలంగాణ ఉద్యమకారుల కాలనీ, తెలంగాణ ఉద్యమకారుల కాలనీ. ప్రతి జిల్లాలో ప్రతి పట్టణంలో తెలంగాణ ఉద్యమ కాలనీ, తెలంగాణ ఉద్యమ కాలనీ. జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు, జై తెలంగాణ. ఎవడిచ్చేదేందిరా, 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 ఎవడిచ్చేదేందిరా? ఇవన్నీ చెప్పొచ్చు అన్న. ధర్నాలు చేసింది ఎవడంటే మేమే రా సోదర, దీక్షలు చేసింది ఎవరంటే మేమే రా సోదర,
ధర్నాలు
ధర్నాలు చేసింది ఎవరురా?
ధర్నాలు చేసిందెవరు రా?
మేమే రా సోదరా, మేమే రా సోదరా,
ధర్నాలు చేసిందెవరు రా? కేసులు ఎవరి సోదరా?
మాదే సోదరా,
కేసులు ఎవరి మీద అయినాయి సోదరా?
మాదే సోదరా, మేమే రా సోదరా, మేమే రా సోదరా.
ధరణి ఎవరు చేసిండ్రా? ధర్నాలు ఎవరు చేశారు? జోహార్ తెలంగాణ మన వీరులకు.
జోహార్ జోహార్.
కొంచెం ప్రశాంతంగా ఉండాలి. సంజీవన, సంజీవన, సంజీవన జర కొంచెం వంటకాడ అందుబాటులో ఉండు మనలో.
ఏ సన్ని, సన్ని మంచి పాట పాడు, పాడు పాట పాడు. ప్లస్ మనకు కొబ్బరికాయలు వచ్చినాక చెప్పు మాకు. ఆ జంప్కానాలు వేస్తే లేడీస్ కూర్చుంటారా? బాగా ముంగటైన రోజు జంప్కాన అటేస్తురా, వెనకేసిరా? అట్లనే సరే ఆడదాకా పోయినా కాలనీ కనబడతలేదని చూస్తారు. ఇది కూడా వెనక్కేస్తారా? వెనక్కేస్తే అందరు వెనక్కి పోతారు మరి.
చెప్తే కొంచెం వెనక
బాగున్నారా?
అన్న నరేందర్ చేసింది కరీంనగర్.
తెలుసు తెలుసు. అవునా, thank you. ఎవడిచ్చేదేందిరా? ఏ మీరు కోపంగా అంటలేరే? ఎంత ఎంత గమ్మత్ గమ్మత్ మొమాట పడుతురు. ఏం లేదే, ఎవడిచ్చేదేందిరా అంటే ఈ జాగా మాదిరా, ఈ భూమి మా అనురి, మీ ఇష్టం ఉన్నట్టు అను. ఎవడిచ్చేదేందిరా? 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 జై తెలంగాణ, జై తెలంగాణ. రండి రవి, అందరు కూర్చోండి. అందరు ఉన్నోళ్ళందరూ మంచిగా కూర్చోండి. బస్ స్ట్రెంత్ గట్టి కనబడాలి.
హరిప్రసాద్ అన్న సంజీవ్ అన్న.
మంచి పాట పాడు. వీరులారా వందనం విద్యార్థి అమరులారా.
అమ్మా వెనకకు రండి. అరే మమ్మీ తల్లి ఇగో ముంగట కూర్చుని వెనకకు రండి.
అందరు కూర్చోమని కూర్చోమని
అరే నా జయ ఇట్రా, ఇట్రా. వెనకకు రండి, కనబడవు వీడియోలు పడవు. ఇట్రా ఇట్రా
ఉండను ఉన్నాయి
ఇట్రా ఏ ఇట్రా మంచి లైన్ వెనక మంచిగా వస్తుంది, మంచిగా వస్తుంది.
ఇక్కడ కూడా పోలీసు వాళ్ళకు డౌట్ రాకుండా మేనేజ్
అంతే అంతే. ఏం కాదు, మెల్ల మెల్ల సెట్ అవుతుంది. గంటగానే ఏం తొందర ఉంది మనం.
సడన్గా లేదు లైన్ వెనకకి అందరం పడతాం మంచిగా. నేను చెప్పింది అర్థం చేసుకోరు. నేను చెప్ వీడియోలో మంచిగా కవర్ అవుతారు. వెనకకు రండి. నువ్వు అది అది వేసుకోబెట్టా, అర్థం చేసుకో. నువ్వు మాట్లాడు, నువ్వు చేసుకోరా, లైన్ రా,
గట్టిగా
లైన్ మొత్తం అందరు.
గుంజపాడు హరిప్ర, నువ్వు ఏం టెన్షన్ పడకు, నువ్వు కూర్చో, సైలెంట్ ఉండు, మంచిగా హ్యాపీగా ఉండు, అందరు వస్తారు. గుంజపాడు హరి ఒక్కసారి ఫైవ్ మినిట్స్ మీరు మాట్లాడండి, సైలెంట్ అవుతారు. ఎందుకు ఈ కార్యక్రమం పెట్టినా మీరు మాట్లాడినాక ఉద్యమకారులతో మాట్లాడించండి, అంత లోపల అన్నీ వస్తాయి.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఈరోజు
కూర్చోబెట్టి వచ్చిన వాళ్ళందరూ.
ఉద్యమకారుల పక్షాన మరి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఉద్యమకారులను గౌరవిస్తా అని చెప్పి బూటకపు హామీలు ఇచ్చి ఉద్యమకారుల ఓట్లు దండుకొని అధికారంలోకి రావడం జరిగింది. అందులో ముఖ్యమైనటువంటి వీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశం ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల జాగా ఇస్తా అని చెప్పి, అదేవిధంగా ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తా అని, అదేవిధంగా ఉద్యమకారులకు పింఛనిస్తా అని చెప్పి ఈ మూడు మూడు బలమైన హామీలు ఇచ్చి మన ఓట్లన్నీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ దండుకొని అలా అధికారంలోకి వచ్చింది. మరి పార్టీని, కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రంలో కవితక్క కవితక్క ఒకరే ప్రశ్నిస్తా ఉన్నారు. అది బీసీల సమస్య అయినా, కుల సంఘాల సమస్య అయినా, నీళ్ల సమస్య అయినా, నిధుల సమస్య అయినా, ఉద్యోగాల సమస్య అయినా, నిరుద్యోగుల సమస్య అయినా ఈ రాష్ట్రంలో పోరాడుతున్నది ఒకే ఒక నాయకురాలు కవితమ్మ. మనందరూ కూడా తెలుసు. గత రెండు సంవత్సరాలుగా నిర్విరామంగా కాలికి బట్ట కట్టకుండా తిరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూసినాం. ఈరోజు ఉద్యమకారుల పక్షాన కూడా మరి గతంలో జనం బాట కార్యక్రమంలో వచ్చినప్పుడు ఉద్యమకారులందరూ కూడా కవితక్క గారిని ఆహ్వానించుకుని మా సమస్యలున్నాయి, మీరు తప్పకుండా మీరు ఎత్తుకుంటేనే మా సమస్యలు పరిష్కారం అయితే అని చెప్పి ఉద్యమకారులందరూ కూడా కవితక్క దృష్టికి తీసుకొచ్చినటువంటి సందర్భంలో ఖచ్చితంగా జనం బాట కార్యక్రమం కరీంనగర్ జిల్లాలో ముగిసిన తర్వాత మళ్ళొక రోజు మీ వద్దకు నేను వస్తా, ఉద్యమకారులకు ఈ ప్రభుత్వం ఏ విధంగా అయితే హామీ ఇచ్చిందో ఆ హామీలన్నీ కూడా నెరవేరే వరకు నేను మీతో కలిసి కొట్లాడతా, మీతో కలిసి కూర్చుంటా, మీకు జాగాలు పంచే వరకు, మీకు పెన్షన్ వచ్చే వరకు నేను మీలో ఒకరిగా కొట్లాడతా అని చెప్పి ఈరోజు కవితమ్మ మన వద్దకు రావడం జరిగింది. సోదరులారా, ఇది ఐదు ఎకరాల స్థలం. తప్పకుండా ఇది కవితక్క ఈ ఉద్యమానికి పూనుకున్నది అంటేనే ప్రభుత్వంలో కానీ కాంగ్రెస్ పార్టీలో కానీ ఒక వణుకొస్తా ఉంది. ఈరోజు గతంలో మనం చూసినాం భూ పోరాటాలు చేసినటువంటి పార్టీలు, ఆ పార్టీలన్నీ కూడా ఇలా ప్రభుత్వంలో భాగస్వాములైనవి. తెలంగాణ జాగృతి ఉద్యమకారుల పక్షాన భూ పోరాటానికి సిద్ధపడి ఈరోజు కరీంనగర్ జిల్లాలో మానకొండూరు నియోజకవర్గంలో మానకొండూరు మండలంలో ఈరోజు భూ పోరాటానికి సిద్ధపడి జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు స్వయంగా ఈరోజు మన మధ్యలో మనతో కలిసి పోరాడుతా ఉన్నటువంటి విషయాన్ని మీ అందరు కూడా దృష్టికి తీసుకొస్తా ఉన్నా. సోదరులారా, ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి మనం ఇది చాలా పెద్ద ఎత్తున తీసుకెళ్లేటువంటి ఉద్యమం. ఆగమాగం కావద్దు మనం ఎవరం కూడా.
తొందర పడొద్దు. ఏదో కవితక్క వచ్చింది కూర్చుంటది వెళ్ళిపోతుంది అనేటువంటి విషయం కాదు. ఈరోజు సాయంత్రం దాకా కవితక్క మన మధ్యలో ఉండడానికి వచ్చింది. ఎర్రటి ఎండను లెక్క చేయకుండా కూడా ఈరోజు మన మధ్యలో కూర్చుంది. మనం కూడా అంతే ఓపికతో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మీరందరూ కూడా దయచేసి సహకరించాలి. ఉద్యమకారులు మనం అందరం కూడా పెద్ద పెద్ద ఉద్యమాలు చేసినాం, ప్రభుత్వాలను గడగడలాడించినాం. మరి చిన్నదానికే మనం ఆగం కావద్దు. మీరందరూ కూడా ఎక్కడ వల్ల అక్కడ కూర్చొని ఈరోజు ఇక్కడ వంట సామాను కూడా తెచ్చుకున్నాం. వంట వారు కూడా మనతో పాటు కవితక్క వంట వారు కూడా చేసుకుంటుంది. భోజనాలు కూడా ఇక్కడే చేద్దాం, భోజనాలు కూడా మనం ఇక్కడే చేద్దాం. కదిలే సమస్య లేదు. మనకు జాగా ఈ ప్రభుత్వం పంచే వరకు మనం ఇక్కడి నుంచి కదే కదిలేటువంటి సమస్య లేదు. మీరందరూ కూడా జాగ్రత్తగా మంచిగా ఓపికతో కూర్చోండి అని చెప్పి కోరుకుంటూ, మరి ఈరోజు మన పక్షాన కవితక్క వచ్చిందంటేనే మన సమస్యలు పరిష్కారం అయినట్టు. మనకి ఇంకా బాగా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా దశల వారీగా కవితక్క తీసుకుంటది. ఈరోజు కరీంనగర్లో మొదలైన ఈ ఉద్యమం రేపొద్దున రాష్ట్రం అంతా కూడా తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో, ఉద్యమకారుల ఆధ్వర్యంలో ఇది ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది కనుక మీరందరూ కూడా దానికి సహకరించాలని కోరుకుంటూ, మరి ఈరోజు ఉద్యమకారుల ఫోరం నాయకులు మరి కనకం కుమారస్వామి గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం. వారు కూడా ఈరోజు దీనిలో కీలకంగా ఉన్నారు, వారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
జాగృతి నాయకులకు మొదటగా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
హరన్న కూర్చోండి. ఫస్ట్ గుడిసె ఎక్కడ వేపిస్తారు?
అయితే వాస్తవంగా
ఫస్ట్ ఇల్లు ఎక్కడ వేపిస్తారు?
మరి రెండు వందల యాభై గజాల భూమి మేము ఇస్తాం అని చెప్పింది ప్రభుత్వం.
ఎక్కడ ఉంటుందో కొంచెం చూసి మనము టూ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ వచ్చేటట్టు వేయాలి.
రెండు సంవత్సరాలు గడుస్తున్నాయి. అన్ని నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు మనం వినతులు ఇచ్చినాం, అన్ని కార్యక్రమాలు చేసినాం.
అట్లా ఆ బోర్డు కూడా తవ్వి పెట్టాలి.
మరి ఇస్తానన్న పార్టీ సపోర్ట్ చేస్తలేదు, మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలు కూడా మరి ఈ అంశాన్ని బలంగా చెప్తలేవు.
ఇది ఇట్లా ఎంట్రన్స్లో కూడా పెట్టచ్చు.
మరి అందుకనే మన గోస మరి జాగృతి అధ్యక్షురాలైనటువంటి కవితక్క గారికి మనం విని విన్నవించుకోవడం జరిగింది. వారు కూడా ఒక ఉద్యమ నేపథ్యం కలిగినటువంటి పోరాటం చేస్తున్నారు కాబట్టి మరి ఖచ్చితంగా మేము మీకు ఖచ్చితంగా సాయం చేస్తాం. నేను ఒక ఉద్యమకారుని, మీ అందరూ ఏదైతే కోరుకుంటున్నారో నేను కూడా అది కోరుకుంటున్నా, ఖచ్చితంగా మీ వెంబడి ఉంటా అని చెప్పి ఇవాళ మన చేరికి వచ్చింది. మరి ఎటువంటి తరుణంలో మన సమస్యల మీద ఒక స్పష్టమైన ఉన్నటువంటి ఒక స్పష్టమైనటువంటి ఒక విజన్ ఉన్నటువంటి మరి అక్కగారు ఇక్కడికి రావడం కూడా ఉద్యమకారులందరం ఒకసారి చప్పట్లు కొడదాం. అక్క, డెబ్బై సంవత్సరాల పడిపోయినటువంటి ఉద్యమకారులు చాలా మంది చనిపోయింది.
తీసేయాలా?
ఈ ప్రభుత్వం ఇంకా మూడు సంవత్సరాలు ప్రోత్సాహం చేస్తామని అనుకుంటారు, కానీ మేము చేసే పరిస్థితులు లేమక్క. ఎందుకంటే మా ఉద్యమకారులు ఈ గుట్ట ఎక్కలేని పరిస్థితుల కిందనే ఉన్నారు కొంతమంది.
వాస్తవంగా బతుకున్న వాళ్ళకే గుర్తింపు లేదు, చనిపోయిన వాళ్ళకి గుర్తింపు ఎట్లా వస్తుంది, ఇక చనిపోయే వాళ్ళకి ఎట్లా వస్తుంది అనేటువంటి ఆవేదన మమ్మల్ని రోజు రోజు తలుస్తున్నది, తొలుస్తున్నది కూడా. మరి అటువంటి సందర్భంలో నేనున్నా అని చెప్పి మీ పక్షాన మేము బలంగా కొట్లాడతామని చెప్పి ఇలా అక్క ఉద్యమకారుల పక్షాన మొదటి దెబ్బైనా నేనే తింటా, మీ ఉద్యమకారులకి జాగిచ్చి పంపుతా అని చెప్పి ఇలా అక్క భరోసా ఇచ్చింది. వాస్తవంగా ఇది ఒకటే రోజుల ఇది ప్లానింగ్ కాలేదు, గంటలల్లా గంటల వ్యవధిలో తయారైన అక్క మేమందరం ఇక్కడికి రానీకి చాలా అవస్థలు పడ్డాం, చాలా దూరం నుంచి వెళ్ళి వచ్చినాం. ఇలా ఈ యొక్క కార్యక్రమంలో మేము భాగమైనాం, మీతో మేము ఉన్నాం, మాతో మీరున్నారంటే ఖచ్చితంగా మనం రెండు వందల యాభై గజాల భూమి ఖచ్చితంగా సాధిస్తాం అని చెప్పి ఇలా మనం చెప్పక తప్పదు. ఒక సాధారణమైనటువంటి ఉద్యమకారులు ఇక్కడ ఉన్నది. బాగా ఇక్కడ జెడ్పీటీసీలు చేసిన వాళ్ళు లేరు, ఎంపీటీసీలు చేసిన వాళ్ళు లేరు, చేసినా కూడా నష్టపోయినటువంటి ఉద్యమకారులే ఉన్నారు. ఇలా కవితక్క ఇక్కడికి వచ్చిందని అంటే మనం ఏమనుకుంటున్నాం, మనం గెలుస్తున్నాం అనుకుంటున్నాం, మన ఉద్యమానికి బలం వచ్చింది అని అనుకుంటున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ కార్యక్రమం ముగించేంత వరకు వంటలు కూడా బ్రహ్మాండంగా వంటలు చేస్తారు. అక్క కూడా మనతోని సహపంక్తి భోజనం చేసడానికి వచ్చింది. దీన్ని కూడా మనం అదృష్టంగా భావించాలి. భవిష్యత్తులో అక్క ద్వారా కూడా మనం ఇంకా చాలా ఉద్యమకారులు మన హక్కులను సాధించుకునేది ఉన్నది. కాబట్టి క్రమశిక్షలు కలిగినటువంటి ఉద్యమకారులుగా మనం సమన్వయం పాటిద్దాం, కొంచెం దూరం దూరం ఉందాం. అక్కతోని మనం ముగ్గు వేసే కార్యక్రమం ఉంటుంది. ఇంట్లో ఆడబిడ్డతో ముగ్గు వేయించుకుంటారు, ఇంట్లో ఆడబిడ్డతో ముగ్గు వేయించుకుంటారు. ఇలా తెలంగాణ ఉద్యమకారులు, ఇలా అక్క మా ఉద్యమకారులందరికీ ఆడబిడ్డ అయింది. ఇప్పుడు అక్క అయినా చెల్లైనా ఓ అన్నో తమ్ముడో వస్తే ముగ్గు వేసుకుని వస్తారు. ఇలా మనం ముగ్గు వేసే కార్యక్రమానికి అక్కని పిలుచుకున్నాం, అక్కతో ముగ్గు వేయించుకుందాం, మంచిగా కొబ్బరికాయ కొడదాం. మనకు మన జాగాలలో రెండు వందల యాభై గజాల భూమి అక్కే కొలిసి ఇచ్చిపోతుంది, అక్కే ముగ్గు ముగ్గు వేసిపోతుంది. కాబట్టి ఉంటది పోడు అటో ఇటో అయ్యేదాకా హరిప్రసాద్ అన్న పొద్దుకి అన్నాడు, కానీ అక్క వీలైతే మీరు నైట్ కూడా ఇక్కడనే ఉండాలి, మేము కూడా అందరం ఈడనే ఉంటాం, మమ్మల్ని అటో ఇటో చేసుకోమని చెప్పి కూడా అక్కకు చెప్తున్నాం. అక్క వచ్చిందంటేనే ఈ శబ్దం ఈ శబ్దం ఈ శబ్దం ఒక మన జిల్లాలనే కాదు, అక్క వచ్చిందంటే ఈ శబ్దం రాష్ట్ర వ్యాప్తంగా వినబడుతుంది. నా గొంతు చిన్నగా ఉండవచ్చు, మీ మీ గొంతు చిన్నగా ఉండవచ్చు, జిల్లా దాటకపోవచ్చు. మరి అక్క వచ్చిందనంటే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ శబ్దం వ్యాపిస్తుందా లేదా? మరి అక్క గంత పెద్ద అక్క మనకు అక్క ఇక్కడికి వచ్చినప్పుడు ఎక్కడ కూడా మనం చిన్న చిన్న మిస్టేక్లు కూడా చేయొద్దు, సమన్వయం పాటిస్తాం. అక్క ఉన్నది మనకు బాధ ఏం లేదు, భయం ఏం లేదు. తాగేదానికి మంచినీళ్ళు ఉన్నాయి, ఇంకో గంట అయితే తినడానికి తిండి ఉన్నది, మనకు చేపలు కూడా కొద్ది క్షణాలలో మనకి ఇంకా కావాల్సినటువంటి సామగ్రి కూడా వస్తుంది. కాబట్టి మీరందరూ సహకరించాలి ఈ యొక్క మంచి కార్యక్రమానికి. ఇది ఒక మనం ఒక మంచి మనసుతో చేస్తాం. ఎక్కడో ఒక పది రూపాయలు ఇస్తే ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? నష్టపోయిన వాళ్ళే ఉన్నారు. మా ఇంట్లో కుటుంబంలో మా పెద్ద ఆయన చనిపోయిండు, మందు తాగి చనిపోయిండు. మా అక్క వచ్చిందా? మళ్ళా నా భార్య వచ్చిందా?
ఓ అటువంటి ఉద్యమకారులు ఇలా అటు ఇటు ఉద్యమకారులు కలిగినటువంటి కుటుంబంలోకి అక్క నేనున్నా అని చెప్పి వచ్చుడానంటే చాలా ఒక ఇదొక అద్భుతమైన ఘట్టంగా తెలియజేస్తూ నా అక్క అక్క పరిచయం చేయిస్తా. సరే, ఏదేమైనా మన సమన్వయంతో ఉంటాం, ఇప్పుడే ఓడిసిపోయేది కాదు. జాగ్రత్తగా ఉండుర్రి, పనులలో కూడా మనోళ్ళు చేతనైనంత వరకు చేయుర్రి. అట్లనే ఈ యొక్క కార్యక్రమాన్ని మనం కొనసాగించుకోవాలని కోరుకుంటూ అక్క మీరు మళ్ళా మనోళ్ళు ఎవరు?
నేను పాట పాడాలి, నేను బతుకమ్మ పాటను పాడు. జై తెలంగాణ. పిడికిలు ఎత్తుతురా అందరూ? పిడికిలు ఎత్తనవుతాను, నాకు పంచాయతీ అయితే ముందే చెప్తున్నా నేను. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. అందరికీ వందనాలు, ఉద్యమాభివందనాలు. తెలంగాణ వచ్చినాక కూడా ఉద్యమం చేయాల్సి వస్తుంది. అయినా సరే పిడికిలు ఎత్తింది మనం దించకుండా ఉద్యమం చేస్తామని నేను సంపూర్ణ నమ్మకంతో ఇక్కడికి వచ్చిన. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, తెలంగాణ ఉద్యమంలో కరీంనగర్ గడ్డ మీద ప్రారంభించిన ఏ ఉద్యమమైనా సక్సెస్ అంతేనా? ఇది కూడా సక్సెస్ అవుతుంది. తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా రెండు వందల యాభై గజాలు జాగ వచ్చే వరకు ఎత్తిన పిడికిలు దించకుండా పోరాటం చేసుడే ఉంటుంది. ఇవాళ కరీంనగర్లో మొదలైంది, రేపు నిజామాబాద్ పోతుంది, ఎల్లుండి వరంగల్ పోతుంది, ఖమ్మం పోతుంది, అన్ని జిల్లాలలో అన్ని చోట్ల ప్రతి జిల్లా ఉద్యమకారులకు న్యాయం జరిగేంత వరకు కూడా ఏది పోరాటాన్ని ఆపేదే లేదు, ఖచ్చితంగా చేస్తాం. అదేవిధంగా హైదరాబాద్ రంగారెడ్డిలో కూడా కాస్ట్లీ భూములు ఉన్నాయి, అక్కడ కూడా ఇడిచిపెట్టాం. ప్రభుత్వం వాటిని అన్నింటినీ అమ్ముకొని ఏదో చేద్దాం అనుకుంటుంది, కానీ అది మన భూమి, మనం కొట్లాడితే వచ్చినటువంటి తెలంగాణ, వేరే వాళ్ళు కొట్లాడితే వచ్చింది కాదు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరం కూడా దీక్షలు చేసినాం, ధర్నాలు చేసినాం, బోనాలు ఎత్తినాం, బతుకమ్మలు ఎత్తినాం, రిలే నిరాహార దీక్షలు చేసినాం. వందల రోజులు మన కడుపు మనమే మార్చుకున్నాం, కానీ ఎవరిని ఏం మాట అనలే. తెలంగాణ వస్తే మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి తెలంగాణ కోసం కొట్లాడినాం. తెచ్చుకున్న తెలంగాణలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు అవుతుంటే కూడా అరచుకొని ఆగినాం. ఎందుకు? అరే మన తెలంగాణ వచ్చింది, ఇవాళ కాకపోతే రేపు మనకు న్యాయం జరుగుతుంది, ఇవాళ కాకపోతే రేపు మన ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటారు, ఇవాళ కాకపోతే రేపు మనకు మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో మనం ఆగినాం, ఓపిక పట్టినాం. ఈ ఓపిక పడుతున్నటువంటి సందర్భంలో రాజకీయంగా మనందరినీ కూడా వచ్చి మరి కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది. ఏం మాట ఇచ్చింది? ఉద్యమకారులకు పెన్షన్ ఇస్తాం, ఉద్యమకారులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తాం, ఉద్యమకారులందరికీ గౌరవం ఇస్తాం, గౌరవ వేతనం ఇస్తాం అని చెప్పి చెప్పింది. దాంతోపాటు జాగా ఇస్తామని చెప్పింది. నిజంగా చాలా మంది ఉద్యమకారులు నేను ఎవరితో మాట్లాడినా ఒకటే మాట చెప్తారు. ఏమంటారు తెలుసా? కనీసం మేము ఉద్యమకారులమని మాకు ఒక పత్రం ఇచ్చి ఒక షాల్ కూడా కప్పలే ఇక్కడ కలెక్టరేట్లా, కనీసం ఒక పత్రం ఇచ్చి ఒక షాల్ కప్పినా కూడా మాకు గౌరవం ఉంటుండే అంటారు. అదేవిధంగా అమరవీరుల కుటుంబాలకు సంబంధించినటువంటి ఎంతో మంది నన్ను కలిసి, మనమే చెప్పినాం, ఏ వంట చేసేటోళ్ళు సైలెంట్ ఉండాలి, మనమే చెప్పినాం పన్నెండు వందల మంది అమరులైందని చెప్పినాం, ఐదు ఐదు వందల నలభై మందికి ఇస్తుంది, మిగతా వాళ్ళకి ఇవ్వకపోతుంది. ఆ కుటుంబాల వాళ్ళు కూడా వచ్చి ఒకటే మాట మాట్లాడింది, మా ఇంట్లో ఒక ప్రాణం పోతే కూడా కనీసం ఆగస్టు పదిహేనుకో ఛబ్బీస్ జనవరికో జూన్ రెండుకో మమ్మల్ని పిలిచి కలెక్టర్ ఒక శాల్వా కప్పని పరిస్థితి ఉన్నది, ఎవరికి చెప్పుకోవాలమ్మా బాధ అన్నారు. సరే, ఆలస్యమైనా సరే ఇప్పటికైనా ప్రతి జిల్లాలో ఉద్యమకారులు ఐక్య వేదికగా ఏర్పడ్డారు, ప్రతి జిల్లాలో ఉద్యమకారులు ఒక ఫోరంగా ఏర్పడ్డారు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరు కూడా ఫోరంగా ఏర్పడి ఒక దగ్గరికి వచ్చారు. కాబట్టి ఇప్పుడు మన ఐక్యతను ప్రదర్శిద్దాం. ఈ ఐక్యతను ప్రదర్శించడం అంటే రెండో రెండు అంశాలు, మనం ఆత్మగౌరవం కూడా కావాలి, మనకు మనం తెచ్చుకున్న తెలంగాణలో వాటా కూడా కావాలి. ఏం వాటా కావాలి? మీరు చెప్పిందే అడుగుతున్నాం మేము, మీరు చెప్పిందే అడుగుతున్నాం, ఎక్కువ అడుగుతలేం. ఉద్యమకారులం రెండు వందల యాభై గజాలు ఇస్తామన్నారు, అవే ఇవ్వమంటున్నాం. పెన్షన్ ఇస్తామన్నారు, అవే ఇవ్వమంటున్నాం. సంక్షేమ బోర్డు పెడతామన్నారు, అదే పెట్టమంటున్నాం. అంతకన్నా ఒక ఇంచు కూడా ఎక్కువ మేము అడుగుతలేం. ఎందుకంటే ఈ పన్నెండేళ్లలో కుమారస్వామి గారు చెప్పినట్టు ఈ పన్నెండేళ్లలో అనేక మంది చనిపోయారు, అనేక మంది ఇబ్బందులు పడ్డారు, అనేక మంది ఉద్యమకారులు హాస్పిటల్లో పడితే కనీసం వాళ్లకు చూపించేటటువంటి పరిస్థితి లేనటువంటి సందర్భాన్ని కూడా చూసినాం. నిజంగా దారుణమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు ఉద్యమకారులు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే వేరే వేరే పార్టీలలో ఉండి వాళ్ళ మీదనే మనం కొట్లాడినాం తెలంగాణ రావాలని. వాళ్ళందరూ ఉద్యమ పార్టీలకు వచ్చి వాళ్ళు మన మీద పెత్తనం చేసుడు, వాళ్ళు మనల్ని అవమానం చేసుడు, వాళ్ళు మన మీద కేసులు పెట్టుడు. సెక్రటేరియట్లకు పోతే సెక్రటేరియట్లకు పోతే ఇక్కడ మీకేం పని, ఉద్యమం అయిపోయింది అన్నటువంటి మాటలను చాలా మంది ఇప్పటికి కూడా గుర్తు చేసుకుంటారు. అదేవిధంగా వేరే వేరే పార్టీలకి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు మరి ఏమన్నారు ఆనాడు, ఉద్యమకారులు అంటే ఉరికిచ్చి కొడతామన్నారు. అయినా సరే మన ఆత్మగౌరవాన్ని అణచివేసుకొని తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి కావాలని ఓపిక బట్టి వెయిట్ చేసినాం. మరి మన ఓపికను, మన సహనాన్ని అన్నిటినీ కూడా రాజకీయంగా ఇలా లబ్ధి పొందినటువంటి కాంగ్రెస్ పార్టీ కనీసం ఒక పిలుపు కూడా లేదు, ఉద్యమకార సంక్షేమ బోర్డు పెడతామని ఒక కార్యాచరణ లేదు, ఒక ప్రకటన లేదు. మొదలు ఒకసారి అప్లికేషన్ పెట్టుకోమన్నారు. అప్లికేషన్ పెట్టుకున్నాక ఇప్పుడు ఏమంటున్నారు, ఒకసారి అప్లికేషన్ పెట్టిరు, మీకు సాగా చాలా మందికి కేసులు లేవు అంటారు. కేసులు అందరి మీద ఉంటాయా? ఉద్యమకారులందరి మీద అందరి మీద ఉంటాయా? ఉండయి కదా. కానీ ఏ ఊరికి పోయి అడిగినా ఇగో అందరికన్నా ఎక్కువ ఈయన కొట్లాడిందని ఓ వంద మందిని చూపిస్తారు. ఏ జిల్లాకు పోయి అడిగినా యోగిని తెలంగాణ కోసం కొట్లాడిందంటారు, యోగి అక్క మొత్తం ధర్నాలే చేసిందంటారు, యోగి అక్క మొత్తం ఆగమైపోయింది ఉద్యమంలో పనిచేసి అంటారు. మరి ఆమె పని చేయొచ్చు కదా. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఒక మాట చెప్పినాం మనం, ఏమని చెప్పినాం? సెక్రటేరియట్ బయట నిలబడి ఆనగప్కాయలు పట్టుకొని నిల్చుంటే ఇది ఆనగప్కాయ అన్నోడు తెలంగాణోడు, సోరకాయ అన్నోడు ఆంధ్రోడు అని చెప్పినాం. గట్లనే ఇవాళ ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి పోండి, ఎవరు తెలంగాణ కోసం కొట్లాడిందని అడగండి, అందరు వచ్చి చెప్తారు. వాళ్ళ పేర్లే రాసుకోండి, వాళ్ళకే ఇవ్వండి, వేరే కాదు. మళ్ళా కమిటీ వేస్తారట, మళ్ళా కాలయాపన చేసే ఉద్దేశం చేస్తున్నారు. కమిటీలు గిమిటీలు జాంతానై ఉద్యమకారుల లిస్టు బాజాప్తా ఉంది అందరి దగ్గర. లేకపోతే కరీంనగర్ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం పక్షాన కరీంనగర్ డేటా ఇవ్వండి, అట్లా ఏ జిల్లా కా జిల్లా డేటా ఇవ్వండి, అవన్నీ కలిసి పోయి ఇద్దాం, ముఖ్యమంత్రి గారి కార్యాలయం ముంగటేద్దాం. ఇగో గిది డేటా, ఇగో వీళ్ళు ఉద్యమకారులు, వీళ్ళకి ఏమని అడుగుదాం, బాజాప్తా అడుగుదాం. ఇవాళ ఈ మెసేజ్ ఏదైతే ఉందో ఇది రాష్ట్ర వ్యాప్తంగా పోవాలి. భూ పోరాటాలు చేస్తామని ఆనాడు చెప్పినాం, పెద్ద భౌగోళిక ప్రదేశం తెలంగాణ కోసమే కొట్లాడి తెచ్చుకున్నాం మనం. ఈ చిన్న ఐదు ఎకరాల ముక్క దీన్ని తెచ్చుకోలేమా? తెచ్చుకున్నాడే కదా, తెచ్చుకుండేనా? కదిలేదు లేదు ఇక్కడ నుంచి. ఖచ్చితంగా ప్రభుత్వం దిగి వచ్చి హామీ ఇచ్చేంత వరకు ఇక్కడే ఉంటాం, ఇక్కడే వంట వార్పు చేసుకుంటాం, శాంతియుతంగా ఉంటాం, పాటలు పాడుకుంటాం, మన బాధలు మనం చెప్పుకుంటాం, వంటలు చేసుకుంటాం, బతుకమ్మలు ఆడుకుంటాం, అంతే. వేరే ఎవరిని ఏం అనేది లేదు, మన పని మనం చేసుకుంటాం. మా పోలీస్ అన్నలు కూడా వచ్చిర్రు, మేము వండుతాం, ఇంత బుక్కడి పెడతాం, మీరు కూడా తినుండ్రి, మాతో పాటు ఇన్నే కూర్చోరి. ఎందుకంటే ఎందుకంటే మాకు కదిలే ఉద్దేశం లేదు, మీరు ఎండకూరి మమ్మల్ని ఎండనీయకూరి, అంతేనా? మేము వండుతాం, మీరు తినుండ్రి, ఉండురి. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకులు ఉన్నారో వాళ్ళు దిగొచ్చి మాట ఇచ్చేంత వరకు ఇక్కడే ఉంటాం, మన భూమి మనం సాధించుకుందాం. ఇవాళ కరీంనగర్లో మనం ఈ మొదలుపెట్టిన ఈ పోరాటాన్ని చూసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఉద్యమకారులు మళ్ళా ఉవ్వెత్తున ఎగిసిపడతారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఉద్యమకారులు అన్ని చోట్ల ఉన్నటువంటి ప్రభుత్వ భూములను ఆక్రమించుకుంటారు. ఆక్రమించుకోవాలని చెప్పి నేను ఇవాళ పిలిపిస్తా ఉన్నా. ఎందుకంటే ఇది మన భూమి, మన చెమటతోని మన రక్తంతో వచ్చిన భూమి. మనం ప్రభుత్వం భూమి దిగి వచ్చి ఇస్తే ఓకే, లేదంటే మనమే పోయి ఆక్రమించుకుందాం. దీనిలో వెనక్కి తగ్గేది లేదు, మారు మాట లేదు. ఈ విషయం మీదనే మంచిగా ప్రశాంతంగా కూర్చోండి, కూల్గా కూర్చోండి. మన వంట అయ్యేదాకా ఓపిక ఉండు. ఆకలి అవుతుందా? ఏం లేదుగా, జర వంట అయ్యేదాకా ఓపిక ఉండుని. నేను ఇప్పుడు అక్కడికి పోయి కొంచెం వంటలో కూడా వాళ్ళకి సహాయం చేస్తా. అంత లోపల ఇక్కడ పాటలు పాడేటోళ్ళు పాటలు పాడండి దయచేసి. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ ఉద్యమకారు అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. మా భూమి, మా భూమి, మా భూమి ఎవడిచ్చేదేందిరా, ఎవడిచ్చేదేందిరా, ఎవడిచ్చేదేందిరా. జై తెలంగాణ. పాట పాడిపియండి, అందరు సైలెంట్గా ఉంటారు. నేను వంటలు
దయచేసి అందరూ కూడా అక్కయ్య అక్కడికి వెళ్తుంది, మీరు ఎక్కడో కూర్చున్నారు అక్కడే కూర్చోండి.
ఇక్కడ వస్తారా నా దగ్గర?
పాట కళాకారుడు అన్న
అందరు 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 కదలకు, అందరు కదలకండి దయచేసి.
ఎక్కడ అక్కడే కూర్చోండి దయచేసి.
తర్వాత ఇది నాన్న కొబ్బరి కొట్టేసిన తర్వాత ఇది కానీ ఇప్పుడు వీళ్ళందరూ ఇప్పుడు లేచారు అనుకో. అన్న అటువంటి మీరు అటువంటి ఇటు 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 బాబు.
వినయ్ వినయ్ ఇప్పుడు ఎల్లుడు వెళ్తావా? తలగొక్కు.
అన్న అటు సైడ్ పోండి.
అన్న
నాకు అడ్డు రాకుండా తీసుకోమంటున్నాను, వెళ్ళిపోమన్నా.
మేము తీయద్దా?
మేము కూడా
అన్న ఇది పడిపోతుంది, కూర్చో కూర్చో కూర్చో. అన్న అటు ఉండండి, మీరు అందరు ఇటు వస్తే ఎలాగా?
బంగారు రుణగ్రహీతలకు కొత్త నియమాలు. బంగారు రుణగ్రహీతల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రధాన సంస్థ.